అధికరణం మూడు వందల డెబ్బై రద్దును సమర్థించిన సుప్రీం తీర్పు సమీక్షకు నిరాకరణ, పిటిషన్లను తోసిపుచ్చిన రాజ్యాంగ ధర్మాసనం. ఇంకా ఎన్నిసార్లు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించి సుప్రీంకోర్టు ఇప్పటికే ఒక క్లారిటీ ఇచ్చింది, ఆ రద్దు సమర్థనీయమే అని చెప్పేసి. అది ఒక తాత్కాలికమైనటువంటి ఆ నిర్ నిర్ణయము, అది శాశ్వతంగా ఏమి కాశ్మీర్కి ప్ర కల్పించినటువంటి హక్కు కాదు. కానీ ఇప్పటికీ ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరించాలి కాశ్మీర్లో అని చెప్పేసి ఈ వేర్పాటువాద ఉగ్రవాద అర్బన్ మూకలన్నీ కూడా సుప్రీంకోర్టు టైం వేస్ట్ చేస్తూ ఉన్నాయి పిటిషన్లు వేసి. మరొక మారు ఏం చేశారు, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే రాజ్యాంగ అధికరణం త్రీ సెవెంటీని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడాన్ని సమర్థించిన గత ఏడాది డిసెంబర్ పదకొండు నాటి సుప్రీంకోర్టు తీర్పును పునః సమీక్షించాలని, అంటే ఏమైనా అవకాశం ఉందేమోనని, అంటే ఇంపాక్ట్ ఏమైనా ప్రెజర్ పెడుతున్నారేమో మరి. ఆల్రెడీ అక్కడ ఒక తీర్పు ఇచ్చి లాక్ చేసిన తర్వాత మళ్ళీ సమీక్షించాలని చెప్తే సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వీటిని పరిశీలించి విచారణ అర్హత లేదని తేల్చింది. ధన్యవాదాలు నాయన. భయం వేస్తూ ఉంటుంది ఇలాంటి నిర్ణయాలు ఆ కోర్టు తలుపులు తడతా ఉంటే, అలాంటి పిటిషన్లు ఏమో ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో ఈ జడ్జిలు, ఏ విధమైనటువంటి రిప్లైలు ఇచ్చేస్తారో. పొరపాటున ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సమర్థనీయం కాదు అనగానే మళ్ళీ అదొక రచ్చ, ఎవడు పడతాడు ఆ పాటలు, ఊహించుకుంటేనే భయంగా ఉంటుంది. నైన్టీన్ నైంటీ వన్లో జరిగినటువంటి కశ్మీరీ పండిట్ల ఊచకోత, nineteen forty seven nineteen forty seven నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వన్ మధ్య జరిగినటువంటి ఊచకోతలు, అక్కడి నుంచి కొనసాగుతున్నటువంటి కంటిన్యూస్ మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ఎంతోమంది ఒక యాత్రికుల్ని ఇద్దరిని గాయపరిచారు తీవ్రవాదులు. ఇప్పటికీ స్టీల్ అది రక్తంతోనే నిండి ఉన్నది కశ్మీరు. మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తెస్తే అక్కడ లాల్ చౌక్లో త్రి త్రివర్ణ జెండా ఉండదు, ఇక్కడ పాకిస్తాన్ జెండానే. సో మొత్తంగా ఆ పిటిషన్లని తోసిపుచ్చుతున్న తోసిపుచ్చుతున్నట్లుగా ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వీటిని పరిశీలించి విచారణ అర్హత లేదని తేల్చింది. ఈ ధర్మాసనంలో Justice Sanjiv Khanna, Justice B R Gavai, Justice Suryakant, Justice A S Bopanna ఉన్నారు. మే ఒకటి నాటి ఈ ఉత్తర్వు ప్రతి తాజాగా అందుబాటులోకి వచ్చిందంట.